హాయ్ అండి, నెలవంక బిస్కెట్లు ఎంతమందికి ఇష్టమండి? నాకైతే చాలా చాలా ఇష్టమండి. ఈరోజు ఈ బిస్కెట్లు సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక రెండు కప్పుల మైదాని తీసుకొని ఇలా జల్లించుకోవాలండి. అందులోకి కొద్దిగా వాముని ఇలా నలుపుకొని వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ని వేసుకొని గోరువెచ్చటి ఆయిల్ని ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా ఉండయ్యేలాగా ఆయిల్ అనేది తీసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకొని మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా పెద్ద సైజు ఉండలు చేసుకొని చపాతీలాగా ఇలా పాముకోవాలండి. చపాతీ మాత్రం నేను ఇక్కడ చూపించిన విధంగా తిక్కగా చేసుకోండి. ఆ తర్వాత ఒక వాటర్ బాటిల్ క్యాప్ కానీ లేదంటే ఇలా ఆయిల్ డబ్బా క్యాప్ కానీ తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా చేసుకుంటే మనకి చంద్రవంక ఆకారంలో అన్నది బిస్కెట్లు అయితే వస్తాయండి. ఇంకా వేడిగా మరుగుతున్న ఆయిల్లోని వేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవడం అనేది చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పిల్లలకి తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు చిన్నపిల్లలైనా సరే.